నేను Kavya Kalyanram. ఈరోజు ఆ, మన ఎర్రమంజిల్లో ఉన్న ప్రీమియా మాల్కి వచ్చాము. హైబిజ్ టీవీ వాళ్ళు the Great Indian Ice Cream Tasting Challenge on twenty seventh చేస్తున్నారు అట్ the same premises, ఎర్రమంజిల్లో ఉన్న ప్రీమియా మాల్కి. It's a fantastic idea actually. మేమందరం ఇప్పుడే ట్రై చేసాము, లైక్ మాక్ ట్రయల్ చేశారు మాతో. కళ్ళకి గంతలు కట్టేసి ఐస్ క్రీమ్ని టేస్ట్ చేసి ఏ ఐస్ క్రీమ్ అని చెప్పాలి అని. అండ్ జనరల్గా మనం ఐస్ క్రీమ్ని చాలా ఎంజాయ్ చేయాలి అని, it becomes like activity with kids, with parents, with friends. So కళ్ళు తెరిచే తింటాం కదా ఆబ్వియస్లీ, బట్ ఇక్కడ ఇలా కళ్ళకు గంతలు కట్టేసి ఐస్ క్రీమ్ తిని ఫ్లేవర్స్ చెప్పమంటే it was really a different experience. Thank you అండి, thank you.
ఆ, బాగుంది, వెరీ యూనిక్ ఎక్స్పీరియన్స్. నేను ఫస్ట్ టైం ఇలాంటి ఎక్స్పీరియన్స్ <laughs> చేయడం. అంటే నేను ఎక్కువ ఐస్ క్రీమ్స్ ప్రిఫర్ చేయను, బట్ ఈ ఈ ఐస్ క్రీమ్ సంగతి ఏంటంటే, ఈ ఇప్పుడు వీళ్ళది హైబిజ్ టీవీ వాళ్ళు చేస్తున్నది this Organic Creamery ice cream. దీంట్లో దీని స్పెషాలిటీ ఏంటంటే, మీరు జనరల్గా ఐస్ క్రీమ్స్ తింటే లావు అవుతారు, ఇదేది అంటారు కదా, ఈ ఐస్ క్రీమ్ తింటే అలా అవ్వరు. సో మీరు ఎవరు భయపడకుండా హ్యాపీగా తినొచ్చు, because this is completely organically made, no sugars used at all. So they have forty plus number of flavors also, different different flavors. ఇప్పుడే కొన్ని టేస్ట్ చేసాం, కొన్ని చెప్పగలిగాం, కొన్ని చెప్పలేకపోయాం. So you have a unique experience, చాలా బాగుంటుంది. On twenty seventh they are having this great show. So అందరూ వచ్చి two fifty rupees, just two fifty రూపీస్కి మీకు ఇన్ ఇన్ ఐస్ క్రీమ్లు పెడతారు కాబట్టి అందరూ వచ్చేయండి, వచ్చి పార్టిసిపేట్ చేయండి. Participation is fun actually, it's nice.
First మన మీడియా మిత్రులందరికీ ఆ, స్వాగతం, సుస్వాగతం and thank you very much. ఎందుకంటే ఒక మీడియా ఈవెంట్ని ఇంకొక మీడియా వాళ్ళు సపోర్ట్ చేయడము నిజంగా wonderful and thank you very much. Last seven eight years నుంచి మేము చేస్తున్న ప్రతి ఈవెంట్ని మీడియా మిత్రులందరూ హెల్ప్ చేస్తున్నారు, ప్ర- చాలా వండర్ఫుల్గా ప్రమోట్ చేస్తున్నందుకు వన్స్ అగైన్ thanks. నేను ఒక విషయం చెప్తానండి. మన హైదరాబాద్ మనం సిమ్లాలో కానీ లేకపోతే ఊటీలో కానీ లేము. బాగా ఉత్త ఉక్కపోత, వేడి అన్నీ ఉంటాయి. సో మేము అనుకున్న, why can we do one innovative event? అంటే హైదరాబాద్ని చల్ల చల్లగా ఒక రోజు ఉంచాలంటే ఏం చేయాలి అనుకున్నాం. ఐస్ క్రీమ్ మీద ఈవెంట్ చేయాలి. ఐస్ క్రీమ్ మీద ఈవెంట్ చేయాలంటే అందరికీ కలిపట్టి చేయాలి అంటే ఏదో ఇన్నోవేటివ్ ఉండాలి, టేస్టింగ్ ఛాలెంజ్. ఇప్పటి వరకు ప్రపంచంలో ఇలాంటి ఈవెంట్ అనేది ఎక్కడ చేయరు. దే- అందుకోసం మేము ఈ పేరు, మేము ఐస్ క్రీమ్ ఈవెంట్ పేరు the Great Indian Ice Cream Tasting Challenge. అంటే ఎవరైతే ఈవెంట్కి వస్తారో, కాంపిటీషన్కి వస్తారో వాళ్ళకు మేము కళ్ళకు గంతలు కట్టి వాళ్ళకు ఫ్లేవర్స్ ఇస్తాం. ఆ టేస్ట్ చేసి ఆ ఫ్లేవర్ ఏందని చెప్పిన వాళ్ళకు First prize one lakh rupee, second prize fifty thousand, అలా మూడు లక్షల వరకు ప్రైజెస్ ఇస్తున్నాం. అండ్ ఫస్ట్ టైం మేము we're doing in heart of the city. ఇంతకు ముందుకు రెండు ఈవెంట్లు చేసాము. ఆ రెండు ఈవెంట్లు కూడా హైటెక్స్లో చేసాము. హైటెక్స్ కొద్దిగా వెస్టర్న్ సైడ్ ఆఫ్ హైదరాబాద్కి కొద్దిగా దూరంలో ఉంటుంది కాబట్టి మిగతా వాళ్ళందరూ రావడం కష్టం అవుతుంది. సో ఎల్ఎన్టీ మెట్రో వాళ్ళతో టైఅప్ అయ్యాము. ఎందుకంటే మెట్రో స్టేషన్ నుంచి డైరెక్ట్గా మీరు మాల్లోకి రావచ్చు. సో ఈ మాల్ చూసారుగా, చాలా అందంగా ఉంటుంది, హ్యూజ్ ప్లేస్. ఆ కార్నర్ నుంచి ఈ కార్నర్ వరకు మొత్తం సుమారుగా హాయిగా రెండు వేల మూడు వేల మంది ప్రశాంతంగా కూర్చొని ఈ కాంపిటీషన్ ఎంజాయ్ చేయొచ్చు. Thank you very much everyone.
Hi, నా పేరు సుహాస్ B Shetty, C E O and founder of Iceberg Organic Ice Creams. Entire కంట్రీలో first and only organic ice cream brand. ఇప్పుడు హైబిజ్ వాళ్ళు Ice Cream Tasting Challenge చేస్తున్నారు. ఎవ్రీ లాస్ట్ టూ సీజన్స్ కూడా చేశారు. ఈ సీజన్ ఏప్రిల్ ట్వంటీ సెవెంత్ ఇక్కడ ఇదే మాల్లో, ప్రీమియం మాల్లో చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. Is the curtain raiser event. We're proudly sponsoring the entire show here. మా దగ్గర ఉన్న thirty thirty five plus flavours అన్ని బ్లైండ్ టేస్టింగ్లో ఆ రోజు సపోర్ట్ చేస్తాం. Uh, మీరు రిజిస్టర్ చేసుకోండి. You please visit the same on the same day. Thank you.
So నేను ఈరోజు ice cream challenge first time లైఫ్లో ట్రై చేశానండి, ప్రీమియా మాల్లో ఎర్రమంజిల్ దగ్గర. So twenty seventh April Hybiz T V వాళ్ళు ట్వంటీ సెవెంత్ ఏప్రిల్ ఎందుకు ఇది చెప్తున్నాను అంటే it's a wonderful experience. So కళ్ళకు గంతలు కట్టి మనము all you have to do is taste the ice cream. So ఎవరైతే ఎక్కువ నంబర్ ఆఫ్ ఐస్ క్రీమ్స్ కరెక్ట్గా టేస్ట్ చేస్తారో they have the really nice one lakh fifty thousand twenty five thousand worth అంటే ప్రైజెస్ ఫస్ట్ సెకండ్ థర్డ్ విన్నర్స్కి అండ్ ట్వంటీ ఫైవ్ లక్కీ విన్నర్స్కి they're also giving more prizes. And organic ice క్రీమ్స్కి సంబంధించి ఐస్బర్గ్ అనే బ్రాండ్ వాళ్ళు వాళ్ళ ఐస్ క్రీమ్స్ని ప్రజెంట్ చేస్తున్నారండి. సో చాలా ఒథెంటిక్ టేస్ట్ ఉంది. అండ్ ఐస్ క్రీమ్స్ అంటే మనం చాలా క్యాలరీ కాన్షియస్ ఉంటాము. సో ఈ ఆర్గానిక్ ఐస్ క్రీమ్స్ అనేవి it's a very healthy version of ice cream. So summer సీజన్లో we all want to eat something cool, so guilt ఫ్రీగా తినే ఒక బ్రాండ్ ఇది. I had like a great experience. Yeah yeah thank you.